కూటమి ప్రభుత్వంపై వైసీపీ నాయకులు మద్యం సిండికేట్కి సంబంధించినంత వరకు అనేక ఆరోపణలు చేస్తున్నటువంటి నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ కూడా పూర్తిగా దీన్ని విమర్శిస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. గత ఐదు సంవత్సరాల్లో వైసీపీ చేసినటువంటిది ఏంటంటూ కూడా ప్రశ్నించేటటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఇదే అంశానికి సంబంధించినంత వరకు మనతో పాటు ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అసలు మద్యంకి సంబంధించినంత వరకు ఏదైతే వైసీపీ తీసుకున్నటువంటి స్టాండ్ అని ఎలా చూడొచ్చు అంటారు, వాళ్ళ ఆరోపణలు ఎలా చూడొచ్చు అంటారు?
అరెస్ట్ అయిన వాళ్ళు ఆరోపణ ఉంటుంది. మద్యం గురించి మాట్లాడేటువంటి నైతిక హక్కు వైసీపీ వారికి లేదు. ఆ జే బ్రాండ్స్ అందరూ ప్రజలు ఇంకా మర్చిపోలేరు. ముప్పై వేల మంది ప్రాణాలు తీసింది ఆ బ్రాండింగ్. అనేక ల్యాబ్స్ కన్ఫర్మ్ చేసి, ఈవెన్ అమెరికా కూడా ఆ ల్యాబ్స్లో ఇది కల్తీ మద్యం, ఇది ప్రాణాంతకమైనటువంటి రసాయనాలు ఇందులో ఉన్నాయని చెప్పి ప్రూవ్ చేసింది. సరే, అందులో ప్రభుత్వం మద్య దుకాణాలు పెట్టి దొడ్డిదారిన మూడు వేల ఐదు వందల కోట్లు దోపిడీ చేసినటువంటి వారు ఈరోజు జైల్లో మగ్గుతున్నారు. ఆ మద్యంతో తయారీలో సంబంధం ఉన్న వాళ్ళు కనీసం వాళ్ళ మీద చర్యలు లేవు, వాళ్ళ మీద పార్టీ నుంచి సస్పెండ్ చేయలే. వాళ్ళని మరలా ఉన్నారంటే పార్టీలో వారికి భాగస్వామి, అందరికీ పార్ట్నర్షిప్స్ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా తాడేపల్లి నుంచి జరుగుతున్నాయి అనేటువంటిది అందరి వాస్తవం. ఈరోజు ఆ బురద జల్లే ప్రయత్నం, ఆ రోజు జంగారెడ్డిగూడెం ఇన్సిడెంట్లో ఆ రోజు నేను కూడా శాసనసభ్యులు ఉన్నా, ఇరవై ఏడు మంది చనిపోయినారు, అందరూ ఎమ్మెల్యేలు అందరూ వెళ్ళాం. కల్తీ మద్యంలో చనిపోయారు, వాళ్ళ పోస్ట్ మార్టం చేయమని అడిగాం. వాళ్ళ పోస్ట్ మార్టం లేదు, ఎవరి మీద కేసులు లేవు. ఈరోజు వారు ఏది కామెంట్ చేసిన, ఏలూరు సంఘటన కామెంట్ చేశారు, వెంటనే పోస్ట్ మార్టం చేశాం. లేదు ఒక యాచకుడు చనిపోతే వారు కూడా ఆపాదిస్తున్నారు, వాళ్ళ పోస్ట్ మార్టం చేస్తే ఇది కల్తీ మద్యం వల్ల కాదు అని అనేటువంటి తేలింది. అంటే మనం ఆలోచన చేయాల్సింది ఈరోజు కేవలం అప్రతిష్ట పాలు చేయాలి, బురద జల్లాలి అనేటువంటి దానికి ఇది ఎంచుకున్న అంశం తప్ప. అందుకని ఈరోజు మేము ఎంత నిబద్ధతగా ఉన్నామనే దానికి ఒక సురక్ష యాప్ తీసుకుని వచ్చి, ఎక్సైజ్ శాఖ వారు సురక్ష యాప్ తీసుకుని ఈరోజు అందరికీ కూడా చెప్పేది కూడా అదే. మా నాయకులు కావచ్చు, లేకపోతే వార్డు స్థాయిలో ఉండే లీడర్స్ కావచ్చు, అందరం కూడా వినియోగదారుడికి ఎడ్యుకేట్ చేయాలి. ఎలాగో షాప్స్లో క్యూఆర్ కోడ్ ఇచ్చి ఆ బాటిల్ స్కాన్ చేయడం అనేటువంటి విధానం తీసుకొచ్చి, అంటే ఏ ఒక్క అవకాశం కూడా ఈ రాష్ట్రంలో కల్తీ మద్యం వచ్చేటువంటి అవకాశం లేకుండా ఎప్పటికప్పుడు తనిఖీలు చేస్తాం. డిస్టిలరీ కావచ్చు, షాపుల్లో కావచ్చు, అన్ని చోట్ల కూడా తనిఖీలు ఉంటాయి. వాటిని టెస్టింగ్ ల్యాబ్స్ కూడా ఈరోజు ఐదు జిల్లా ఐదు జిల్లాల్లో మొత్తం ఐదు చోట్ల ల్యాబ్స్ కూడా పెట్టాం, ఎప్పటికప్పుడు తనిఖీలు ఉంటాయి. సో దీనిపైన చాలా సీరియస్గా ఉన్నాం. అందుకనే ఎలక్షన్ ముందు వైసీపీ నుంచి జాయిన్ అయినటువంటి వారు, అంటే మద్యంతో సంబంధం ఉన్న వాళ్ళు జయచంద్ర రెడ్డి గారు ఇంకోరు కావచ్చు, వాళ్ళందరినీ ఇమీడియట్ సస్పెండ్ చేసాం, వాళ్ళ మీద కేసులు పెట్టాం. అంటే ఈరోజు మద్యంతో సంబంధం ఉన్నటువంటి ఎంతవారైనా సరే పార్టీల నుంచి ఒక డెసిషన్ తీసుకున్నారు, మీరు అది ఫాలో అయ్యి మీరు కూడా దాంతో సంబంధం ఉన్నటువంటి వారిని పార్టీ నుంచి తప్పించున్నా బాగుంది. కానీ రెండు వేల పంతొమ్మిది ఆ మల్లాది విష్ణు గారి బార్లో చనిపోయిన ఆరుగురికి ఈరోజు చనిపోయిన కారణం అయితే రెండు వేల పంతొమ్మిదిలో టికెట్ ఇచ్చారు. అంటే వీటన్నిటిని మనం ఆలోచన చేసినప్పుడు ఏదైతే స్టాండ్ మీరు అన్నారో ఆ స్టాండ్ అనేది క్లియర్ కట్గా తెలుగుదేశం పార్టీ కావచ్చు, ఎన్డీఏ గవర్నమెంట్ భాగస్వామ్యం మాత్రం మద్యం విషయంలో ఎట్టి పరిస్థితుల్లో కల్తీ అనేటువంటిది రాష్ట్రంలో రాకూడదు అనేటువంటి ఉద్దేశంతో ఈరోజు ట్రాన్స్పరెంట్గా ఒక యాప్ని తీసుకురావడమే కాదు, అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ప్రయత్నంలో భాగంగా ఈరోజు కూడా పత్రిక
సార్, మీరు ఇన్ని చెప్తా ఉన్నారు, ఎక్సైజ్ శాఖలో ఏదైతే భర్తీల నేపథ్యంలో కొంత లోటుపాట్లు ఉన్నాయి, ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో ఎవరైతే కానిస్టేబుల్ కానీ వీళ్ళు కానీ లేనట్టు లేనటువంటి పరిస్థితి, దాన్ని ఎలా ఎప్పుడులోగా రిక్రూట్మెంట్ అవుతుంది?
అవన్నీ రిక్రూట్ అవుతాయి, అన్ని రిక్రూట్ అవుతాయి, అన్ని రిక్రూట్ అవుతాయి. దానికి కల్తీ మద్యానికి సంబంధం ఏం లేదు, డెఫినెట్గా స్టాఫ్ ఉంటారు.
వాళ్ళ ఆరోపణ కూడా ఏంటంటే స్టాఫ్ లేకపోవడంతో కల్తీ మద్యాన్ని ఆనకట్ట వేయలేకపోతున్నారు వైసీపీకి సంబంధించినంత వరకు.
ఎవరు ఎవరు వారేం చేశారు వారేం చేశారు వారేం చేశారు ప్రభుత్వమే కదా మద్యం దుకాణాలు అమ్మింది. ఇప్పుడైతే ప్రైవేటు మద్యం, ప్రభుత్వమే మద్యం దుకాణాలు అయినప్పుడు స్టాఫ్ అవసరం కావాలి కదా. ఇప్పుడు ప్రైవేటు వారు అమ్ముతున్నారు.
గతంలో తెలుగుదేశం పార్టీ అధికారులు ఉండేటప్పుడు ఎక్సైజ్ కమ్ ప్రొబిషన్ అన్ని కలిపి దాడులు నిర్వహించేటటువంటి పరిస్థితి, ఇప్పుడు అలా కలిపేటటువంటి ఉంటుందా?
ఉన్నాయి ఈరోజు అన్ని రైడ్ కాదు, అన్ని వ్యవస్థలు ఆల్రెడీ ఒక సిట్ వేసాం, ఐదు నలుగురు ఐపీఎస్లతో సిట్ వేసాం. ఈరోజు ఈ డిపార్ట్మెంట్ ఆ డిపార్ట్మెంట్ కాదు, ఇప్పుడు అందరినీ ప్రజల్ని కూడా సమాయత్తం చేస్తున్నాం, ప్రజలకు కూడా అవగాహన కలిగిస్తున్నాం. ఇది ఒక ట్రాన్స్పరెంట్ మేనర్లో తీసుకుని రావాలనుకుంటున్నాం. మనం జవాబుదారీతనంతో ఉన్నాం. ఈరోజు వాళ్ళు విమర్శించారు కాబట్టి వెంటనే దాన్ని మళ్ళీ పోస్ట్ మార్టం తీసుకున్నాం. ఈరోజు అదే స్పందాలో గతంలో కూడా వచ్చిన ఇన్సిడెంట్స్ పైన వాళ్ళ ఆ ట్రాన్స్పరెన్సీ లేదు. సో ఈ ప్రభుత్వం చాలా వీటిని డెఫినెట్గా ఎదుర్కొంటున్నాం. ఒకవేళ ఆ ఇష్యూ వస్తే దానిపైన ఉండేటువంటి లోటుపాట్లు చూసి వాళ్ళు ఉంటే ఇచ్చేటువంటి విమర్శను కూడా ఇమ్మీడియట్గా దానిపైన చర్యలు ఉంటున్నాయి. అది వెంటనే దానిపైన మనం చర్యలు తీసుకోవడం కాదు, దాన్ని టెస్టులు తీసుకెళ్తున్నాం లేదా పోస్ట్ మార్టం తీసుకెళ్తున్నాం, ఆ చావు కారణమైనటువంటి తెలుసుకుంటున్నాం. సో ఈ రకంగా వేగ్గా ఆలోచనలో వేగ్గా చేసేటువంటి విమర్శలకి మనము ఈరోజు చెక్ పెట్టే విధంగా ఈ ఈ ఈ యాప్ని కూడా తీసుకొస్తాం. ఎందుకంటే ఆ తయారీ అక్కడి నుంచే తయారు. ఇప్పుడు వీళ్ళకి సంబంధాలు ఉన్నాయి. ఈరోజు పక్కన ఆఫ్రికా దేశంతో మద్యం వ్యాపారాలు చేసిన వాళ్ళందరూ ఇందులో ఉన్నారు, అందరికీ తెలిసిన విషయం. ఇప్పుడు వాళ్ళందరూ కలిపి మళ్ళీ ఆ మద్యాన్ని ఈ రాష్ట్రంలో తీసుకుని వచ్చి ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేసే ప్రయత్నం చేస్తున్నారు, కుట్రలో భాగంగా చేస్తున్నారని ఈరోజు క్యూఆర్ కోడ్ తీసుకొచ్చాం. సో ఇప్పుడు వాళ్ళ పప్పులు ఉడకవు, డెఫినెట్గా వాళ్ళందరూ దొరుకుతారు.
అయితే అరెస్టులు ఉంటాయి తొందరలో.
ఆల్రెడీ ఉన్నారు కదా, ఆల్రెడీ ఉన్నారు, ఈ విషయంలో ఆల్రెడీ ఉన్నారు. ఎవరికి సంబంధం ఉన్నా, ఎవరికి మద్యం విషయంలో కల్తీ మద్యంతో సంబంధం ఉన్నా వాళ్ళు డెఫినెట్గా వాళ్ళు ఈ రాష్ట్రం వదిలిపోవాల్సింది.
ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కల్తీ మద్యానికి చెక్ పెట్టేందుకైతే మాత్రం కూటమి ప్రభుత్వం రంగం సిద్ధం చేసింది. ఇప్పటికే సిట్టు వేసడం అంటూ జరిగింది. ఇప్పటికు ఇప్పటి వరకు కూడా విచారణ జరుగుతున్న నేపథ్యంలో అనేక ఏదైతే విమర్శలు కానీ అనేక అనేక విధాలుగా కూడా ప్రతి ఒక్కటి బయటకు వస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తున్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం ఎవరైతే కల్తీ మద్యానికి కానీ కల్తీ మద్యం అమ్మకాలకు కానీ ప్రోత్సహించినట్లయితే వారిపైన కఠిన చర్యలు ఉంటాయంటూ కూడా చెప్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉంది. కెమెరా పర్సన్ నారాయణతో భరత్, Mega nine TV, Visakha నుంచి.